Welcome, welcome all honorable members of legal cell. Uh, actually అందరికీ గుడ్ మార్నింగ్ అండి.
వేతనాల కొరకు వేతనాలు సరైన వేతనాలు చెల్లించకుండా వేతనాలు ఆలస్యం చేసి కాబట్టి ఈ సమావేశంలో మరి ఇతర ముఖ్య విషయాలు మాట్లాడడానికి గౌరవనీయులు మన చింతోజు భాస్కర్ గారు, మరి మీ మహిళా గ్రూప్ నుంచి కూడా మహిళా అధికారిగా ఇందులో ఉన్నారు కాబట్టి దేవేంద్ర గారు కూడా వారు చెప్తారు. మరి మీకు ఎప్పటికీ మేము అందుబాటులో ఉన్నారని గుర్తు చేసుకోవాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు.
గత పది సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా, ఒక్కరు ఏం తెలియకున్నా కూడా మీరు వచ్చినట్టయితే తెల్ల కాగితం మీద రాసి ఇచ్చినా కూడా మీకు న్యాయం చేకూరుస్తాం, మీకు ఎలాంటి అన్యాయం జరిగినా కూడా. అంతేకాకుండా మీ ఆధార్ కార్డును, మీ ఫోన్ నెంబరు, మీ అడ్రస్ చెప్పినట్టయితే మీకు ఎలాంటి అన్యాయం జరిగినా కూడా ఎవరి మీద కూడా కూడా కంప్లైంట్ ఇవ్వచ్చు. మీకు అన్యాయం జరిగితే టైంకు జీతాలు రాకున్నా, ఇంకేదన్నా ఇంకా వేరే పర్సనల్ వేరే మీకు జాగా భూముల పంచాయతీలు ఉన్నా కూడా ప్రతి మూడు నెలలకు ఒకసారి జాతీయ లోక్ అదాలత్ అనే కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అందులో కూడా చిన్న చిన్న మీకు ఏదైనా కేసులు ఉన్నట్టయితే అందులో పరిష్కరించుకోవచ్చు. మీరు ఎవరిని కలవాలి ఏంటని ఏం లేకుండా జిల్లా న్యాయ అధికార సంస్థ ఉంటుంది. మీరు నేరుగా వచ్చి జిల్లా జడ్జి జడ్జి గారితో మాట్లాడవచ్చు. ఉదయం పదిన్నర నుంచి సాయంత్రం ఐదు లోపల ఎప్పుడు వచ్చినా కూడా మీకు జడ్జి గారు అందుబాటులో ఉంటది. మీకు మీ పారిశుద్ధ కార్మికులే కాకుండా కూడా మీ ఉద్యోగస్తులు కూడా చిన్న చిన్న సమస్యలున్నా కేసులున్నా కూడా మా జాతీయ లోక్ అదాలత్ ద్వారా మీరు పరిష్కరించుకోవాలని కోరుతున్నాను. అంతేకాకుండా అడ్వకేట్ను పెట్టుకోవాలనే స్తోమత లేని వారు కూడా హైకోర్టు వారు ప్రభుత్వ అడ్వకేట్ ఇచ్చి మీ కేసును కూడా వాళ్ళే వాదిస్తారు. మీకు ఎలాంటి ఖర్చు ఉండదు, ఒక రూపాయి కూడా ఖర్చు ఉండదు. అలాంటి హైకోర్టు సుప్రీంకోర్టు ఆదేశాలకు అట్లాంటి అన్ని స్పెషలిస్ట్ ఉన్నప్పుడు ఉపయోగించుకోవాలనే ఉద్దేశం కొద్దే ఈ ప్రోగ్రాంలు ఏర్పాటు చేస్తున్నాము. ఇంకా కూడా చేస్తాము. దాదాపు ఐదు వందల పైచీలుగా మేము ట్రైబల్ ఏరియాలలో, వేరే ప్రతి పల్లెటూరులో కూడా, గ్రామ పంచాయతీలలో కూడా మేము పెట్టి ప్రోగ్రాంలు పెట్టి తెలియపరుస్తున్నాము. అంతకుముందు మాకు ఫ్రీ లిటిగేషన్స్ కేసు అని ఉంటే, అంటే ఉచితంగా వాదించేటి. అంతకుముందు ఒక నెలకు ఒకటి కూడా రాకపో, అలాంటి రోజుకి ఇప్పుడు ఐదు పది వస్తున్నాయి. ఆ ఇంకా కూడా మీరు మంచిగా దీన్ని జిల్లా ఉచిత న్యాయ సేవను కూడా మీరు వినియోగించుకున్నారని ఉండాలని కోరుతున్నాను. మీకు ఏదైనా సమస్యలు ఉన్నట్టయితే పెద్దలు కమిషనర్ గారు ఉన్నారు, భయపడద్దు, మీరు పోయి చెప్పాలి. చెప్తేనే సార్ తెలుస్తుంది. వేరే వాళ్ళు చెప్పే బదులు సార్ చెప్పినట్టయితే తీరుస్తాడు. మీకు అలా తీర్చగలదంటే సమస్య తీరుస్తాడు. మీరు సార్ను కలవాలి, మీకు ఎలాంటి సమస్యలు ఉండద్దు. ఆరోగ్యం పట్ల కూడా జాగ్రత్త వహించాలి. ఇంకా గ్రీన్ అండ్ క్లీన్ గా ఉన్నదంటే మీ వర్కర్ల ద్వారానే బాగుంది సిటీ సిరిసిల్ల. అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఈ సమావేశానికి ఈ హాల్ ఇచ్చిన మున్సిపల్ కమిషనర్ గారికి, సిబ్బందికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సార్ కమిషనర్ గారు ఉన్నప్పుడు మమ్మల్ని సోషల్ యాక్షన్ కమిటీ మెంబర్గా మమ్మల్ని ట్రైనింగ్ పంపించి సమాఖ్య నుండి మేము ఒక ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు మేము ట్రైనింగ్ వెళ్ళినాము హైదరాబాద్కు. మేము ఎలాంటి రూపాయి ఆశించకుండా మా సంఘాలలో ఏమైనా సమస్యలు వస్తే అత్త కోడలు ఏమైనా భూమి సమస్యలు ఎక్కువ ఉన్నా కానీ మాకు మేము ఎన్నో కేసులు చేసినాం. సమస్యలు మా మహిళా సంఘాలలో కూడా మేము సోషల్ యాక్షన్ కమిటీ మెంబర్గా పనిచేస్తూ వాళ్ళకి సహాయంగా వాళ్ళ గొడవలు కాకుండా వాళ్ళ కౌన్సిలింగ్ చేసినాము. ఇప్పుడు కూడా ఏ కేసులైనా కానీ భూమి తగాదాలు కానీ ఎవి కానీ మేము కౌన్సిలింగ్ ద్వారా కొట్లాటలు పెట్టుకోవద్దు, కలిసిమెలిసి ఉండాలి. ఇంట్లో చట్టాల గురించి మీ అందరికీ అవగాహన, చట్టం గురించి అవగాహన ఉంటే గొడవలు కావు, సమస్యలు మనది మనమే పరిష్కరించుకోవచ్చు. గొడవలు భూముల కాడ కానీ ఎక్కడ కానీ తగాదాల కాడ నేను పిఎన్గా కోర్టులో పనిచేస్తున్నాను. మీ కార్మికులందరూ చాలా కష్టపడి తక్కువ వేతనంతో పనిచేస్తున్నారు కాబట్టి మీకు ఏ సమస్య వచ్చినా మీరు చాలా పొద్దున నాలుగు గంటలకు వస్తే సాయంత్రం వరకు వర్క్ చేస్తున్నారు. అసలు మీకే చేతులెత్తి మొక్కాలమ్మా. మీరు ఏదిగా అన్ని అన్ని రకాల ఈ సిరిసిల్లకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మాకు టైం కేటాయించినందుకు కూడా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. స్టాఫ్ మన మున్సిపల్ సార్లందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. అయితే మీకు ఏ సమస్య వచ్చినా మీ వర్గాలు ఒక తెల్ల కాగితం మీద మాకు రాసిస్తే మీ సమస్యలను పరిష్కరించుకోవడానికి మేము లోక్ అదాలత్ ఫ్రీగానే డబ్బులు గిన ఎలాంటి ఆశించకుండా మీరు తెల్ల కాగితం మీద మీ సమస్య రాసుకొస్తే మేము దాన్ని జడ్జి గారి దృష్టికి తీసుకెళ్తాము. మీ సమస్య ఏదున్నా మేము పరిష్కారం చేస్తాము. ఎలాంటి మీ సమస్యలు ఉన్నా మాకు చెప్పండి, మేము చేస్తాము. అందుకే ఈ సమావేశం మీకు అందరికీ తెలవాలని మేము ఈ సమావేశం ఏర్పాటు చేసినాము. మీ అందరికీ ధన్యవాదాలు. మాకు అవకాశం.
వర్కర్ల ద్వారానే ఏడు మంది ఎనిమిది మందిల ద్వారా వాళ్ళకి గ్రూప్ ఫామ్ చేసేసాం. ఎందుకంటే ఈ కాంట్రాక్ట్ గొడవలు ఉండకూడదు.
అంటే వాళ్ళే నా ఏడుగురు మెంబర్లలో ఒకళ్ళు అధ్యక్షులు ఉంటారు, ఒక ఉపాధ్యక్షులు ఉంటారు, మిగతా ఐదుగురు మెంబర్లు ఉంటారు. అట్లా గ్రూప్ ఫామ్ చేసేసారు. ఎందుకంటే కాంట్రాక్ట్ గొడవలు ఉండకుండా, అంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళే ఇంటర్నల్గా సాల్వ్ చేసుకోవడానికి. ఇది ఎట్లయితే డ్వాక్రా సంఘాలు ఉన్నాయో అట్లనే మేము వర్కర్ల గ్రూప్ ఫామ్ చేశాము. తర్వాత వర్కర్స్కి ఎప్పుడైతే ఏవైతే ఇవ్వాలో ఎక్విప్మెంట్స్ కానీ, ఈపీఎఫ్ ఈఎస్ఐ ఇష్యూస్ కానీ టైమ్లీ మేనర్గా దాన్ని డిస్పోజ్ చేస్తున్నాం. అట్- అట్లానే ఇప్పుడు ఇంకా ఏమైనా ఇష్యూస్ మీ దృష్టికి వచ్చినా కానీ లోక్ అదాలత్ సర్వీసెస్ ఉంటాయి. అంటే ఏ మన మున్సిపల్ సర్వీస్ సంబంధించి కాకుండా మీ ఇంట్లో ఉన్న ఇష్యూస్ కూడా ఉంటాయి. ఫ్యామిలీ డిస్ప్యూట్స్ కానీ ఏదైనా ఉన్నా కానీ లో లీగల్ సర్వీస్ తీసుకెళ్తే, దృష్టికి తీసుకెళ్తే అవి కూడా అయితే మీరు దానికి ఆ, పని పని ఎగ్గొట్టుకొని అంత అంత కష్ట కోర్టు చుట్టూ తిరుగుతున్న కాల్సిన అవసరం ఉండదు. లీగల్ సర్వీస్కి వెళ్ళి అక్కడ నేను మున్సిపల్లో పనిచేస్తాను సార్, ఇట్లా ఉన్నది, నేను ఉద్యోగం చేస్తే నాకు గడుస్తుంది కాబట్టి నేను ఆ, నాకు అడ్వకేట్ లేకపోతే నాకు ఈ ప్రాబ్లమ్ని సొల్యూట్ చేయమంటే లీగల్ సెల్ వాళ్ళు మీకు సహాయం చేస్తారు. అర్థం కదా? అయితే మీకు అంటే మీ ఏమైనా ఇష్యూస్ ఉన్నా కానీ మీరు పని ఎగ్గొట్టుకొని తిరగాల్సిన అవసరం ఉండదు. ఇది సుప్రీం కోర్టు మరియు హైకోర్టు గారి ఆదేశాలు ఉన్నాయి. దాని ప్రకారం మీ అందరికీ అవగాహన. ఎందుకంటే కొందరు వర్కర్లకు వాళ్ళు చదువుకొని ఉండరు, వాళ్ళు కోర్టు చుట్టూ తిరుగుతూనే ఉంటారు, తిరుగుతూనే ఉంటారు. ఎందుకు రాలేదమ్మా హాజరీగా అంటే సార్ కోర్టుకు పోయినా సార్, కోర్టుకు పోయినా సార్ అని అంటారు. అది అట్లాంటి కాకుండా మీరు మీ పనిని విడిచిపెట్టేసుకొని తిరిగే అవసరం ఉండదు. లీగల్ సర్వీస్ వాళ్ళ దగ్గర ఒకసారి మీ ప్రాబ్లం వాళ్ళ దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు మీకు సలహాలు ఇస్తారు. దాని తర్వాత ఏదైనా అడ్వకేట్ కావాలన్నా మంచిగా జడ్జి గారి దృష్టికి కూడా తీసుకెళ్తారు. Okay, thank you, thank you.